మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? అనుదినము దేవుడు మీకు అనుగ్రహిస్తున్నటువంటి ఇట్టి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈ దైవ కార్యక్రమాన్ని బట్టి ప్రభువుకి మహిమ కలుగును కాక. మా కోసం ప్రార్థన చేయండి, మా పరిచర్య కోసం. అలాగే ఆదికాండం విన్నింగ్ వీడియో పెట్టాలి అని ఆ విన్నింగ్ వీడియో కోసం ప్రార్థన చేయండి. రాబో నూతన బైబిల్ క్విజ్ కోసం కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మీ ఆరోగ్యాలు మరి బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి నిర్గమకాండము 15 అధ్యాయము 26వ వచనంలో 4వ లైన్ చూద్దాము. నేను ఐగుప్తులకు కలుగు చేసిన రోగముల్లో ఏదియు నీకు రానివ్వను. ఈ రోజు అనేక రకాలైనటువంటి రోగాలండి. శరీరంలో ఉన్నటువంటి చాలా సెన్సిటివ్ పార్ట్స్ పై అపవాది పనిచేస్తూ రకరకాలైనటువంటి రోగాల్ని సృష్టిస్తూ ప్రజల్ని కల్లోలం పరుస్తూ ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నటువంటి ఈ రోగాలు అనేవి ప్రజల్ని ఎంతగానో పీడిస్తున్నాయండి. 40 years దాటిన దగ్గర నుంచి భయంకరమైనటువంటి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్తో ఈ రోజుల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చిన్న బిడ్డలు లేదు, యవ్వనస్తులు లేదు, వృద్ధులు లేదు, భయంకరమైన వ్యాధుల చేత పీడితులవుతున్నారు. ఆయా వ్యసనాలకి బానిసలై, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి, రకరకాల వ్యాపకాలకి బానిసలైపోయి భయంకరమైన వ్యాధుల్ని తెచ్చుకుంటూ మరి యవ్వన బిడ్డలు వారి యవ్వన బలాన్ని ఎంతో ఈ వ్యాధులను బట్టి వారి శరీర బలమంతా లోకానికి అప్పచెప్తున్నారండి. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలముగా ఈ రోజు ఆ బిడ్డల కోసం మనం ఎంతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అత్యంత ముఖ్యముగా ఈ రోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, ఐగుప్తులో ఉన్న ఏ రోగములు నీకు రాని అంటున్నాడు. ఐగుప్తు అంటే లోకమునకు సాదృశ్యం. ఈ లోకంలో ప్రస్తుత జనరేషన్లో రకరకాలైన వింతైనటువంటి వ్యాధుల చేత ప్రజలు పీడింపబడుతున్నారు. మరి ఆ యొక్క వ్యాధులలో నీవు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని యందు బలమైనటువంటి నమ్మకం ఉంచినట్లయితే ఐగుప్తులో ఉన్న ఏ రోగము నీకు రానిను, లోకములో ఉన్న ఏ రోగము నీకు రానినని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. మనం అనుకుంటాం ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అనుకుంటాం. దేవుని కృప కాపుదల ఆయన దయా కనికరము లేనిది మనము ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఎంత డాక్టర్స్ మీద డిపెండ్ అయినా, ఎంత ఖర్చు చేసినా వైరస్ వచ్చినప్పుడు ప్రాణాలు దక్కించుకోలేకపోయాం. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించిన నీ జీవితంలో దేవుడు ఈ రోజు చేస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఐగుప్తులో ఉన్నటువంటి ఏ రోగము నీకు రానినని దేవుడు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, అనేక మంది నాయన ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలను మీరు తాకండి, ముట్టండి. అయ్యా వారి కన్నీరుని తొడవమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా జాండీస్ చేత బాధపడే బిడ్డలకు విడుదల, హార్ట్ ప్రాబ్లమ్స్ చేత బాధపడే బిడ్డలకు విడుదల, sugar, BP, thyroid, HIV, cancer, liver problems, అనేక రకాల వ్యాధుల నుంచి ప్రజలకు విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ దయచేయండి, మూయపడిన గర్భాలను తెరవండి, కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి. చిన్న బిడ్డలకి ఆయా ఆయుష్ ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. ఆయా వ్యసనాలకి బానిసలైపోయి ప్రభువా అనేక రకాల రోగాలు తెచ్చుకుంటాను యవ్వన బిడ్డల జీవితాల్లో ఒక విడుదల ప్రకటిస్తున్నాం యేసు నామములో తండ్రి. అయ్యా భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను దీవించండి, ప్రైవేట్ ఉద్యోగస్తులను దీవించండి, గృహాలు లేని బిడ్డలకి గృహాలు దయచేయండి. అత్యంత ముఖ్యముగా యవ్వనస్తులను అయా సేవకుల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాబో ఎలక్షన్స్ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని మీకు మహిమ తెచ్చుకోనమని, మునుపటి కంటే అధికమైన పరిచర్య చేసే కృపను దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృపా కాపుదల మనందరికీ తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.